హల్లెలూయా. మీరు చెప్పండి, ఇప్పుడు సంఘంలో సంఘానికి వచ్చే ప్రజలందరూ కూడా దేవుని మీద విశ్వాసం ఉంచి దేవుని మందిరానికి వస్తారు. ఇప్పుడు మీకు ఇంట్లో సమృద్ధి లేదనుకోండి, సమృద్ధి అంటే డబ్బులు కావచ్చు, ఆహారం కావచ్చు, నీళ్లు కావచ్చు, ఇంకా రకరకాలుగా ఏ ఒకటి అన్ని సమృద్ధి లేనప్పుడు, అనారోగ్యం ఉన్నప్పుడు, ఒకవేళ పాస్టర్ ప్రార్థన చేసినా కూడా బాగా కానప్పుడు ఏం చేస్తారు? సామాన్యంగా పాస్టర్ మీదే సనుక్కుంటారు, దేవుడి మీద సనుక్కుంటారు. ఏం పాస్టర్ అయినా ప్రార్థన చేస్తే, ఏం పాస్టర్ ప్రార్థన చేస్తే మాకు బాగే కాదు అని పాస్టర్ మీద చాలా మంది సనుక్కుంటారు. అసలు పాస్టర్ ప్రార్థన చేసి బాగా అవుద్దా? ఎందుకు బాగుంది? అవుద్ది. అయితే పాస్టర్లో దేవుడు ఉంటే ఖచ్చితంగా అవుద్ది. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుస్తుందని కొన్ని శుక్రవారం కదా మనం నేర్చుకునేది. హల్లెలూయా. అయితే కొన్ని తప్పుడు దేవుడు ఆ ప్రార్థన అంగీకరించడు. ఎందుకు అని అంటే విశ్వాసులలో ఏదైనా తప్పు జరుగుతున్నా, పాపం జరుగుతున్నా కూడా ఆ పాపాన్ని వాళ్ళు వదిలిపెట్టరు. అలాంటప్పుడు ఏం జరుగుతుంది అని అంటే ఆ పాపాన్ని కొనసాగిస్తూనే ఉంటూ దేవుడు కూడా వాళ్ళ ప్రార్థన ఆలకించకుండా వారి రోగాన్ని కొనసాగిస్తూనే ఉంటాడు. అంటే మనకే అన్ని తెలుసు, లేదా అన్ని మనకే లేదా తెలివి ఉందని అనుకుంటాం. దేవుడు తెలివి ముందు మన తెలివి ఎంత? అదే కాకుండా అనేక మంది సేవకుల మీద కూడా చాలా మంది ఆ పెట్టరేగుతూ ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు. తప్పు. ఇక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళనంటే, మాకు ఐగుప్తులో నీళ్లు లేవని ఇక్కడికి మమ్మల్ని, మా పిల్లల్ని, మా భార్యల్ని, మా పశువుల్ని చంపడానికి తీసుకొచ్చినవా అని ఆ మోషే మీద, అహరోను మీద సనుక్కోవడం జరుగుతుంది. అప్పుడు ఏం మాట్లాడుతున్నాడు ఈయన? చదువు మోషే నాలుగు.
మోషే యెహోవాకు మొరపెట్టుచు,
ఆ మొరపెట్టుచు
ఈ ప్రజలను నేనేమి చేయుదును?
ఈ ప్రజలను నేను ఏమి చేయను?
కొంతసేపటికి నన్ను రాళ్లతో కొట్టి చంపుదురని.
ఆ చూడండి, ఇక్కడ మోషే చాలా వినయం కలిగిన వాడు. మొట్టమొదటి ఏమంటే ఆ ఒక ఇజ్రాయేలీయుడిని కొడితే ఒక ఐగుప్తుడు గబాను వెళ్ళేసి కోపం తట్టుకోలేక ఆయన చంపేస్తాడు. అంత రోషం కలిగిన మోషే, అంత కోపం ఉన్న మోషే దేవుడు ఎప్పుడైతే మాట్లాడుతాడో వినయంగా అయిపోతాడు. ఒక సేవకుడు ఎలా ఉండాలి అంటే చాలా వినయంగా ఉండాలి, సాత్వికంతో. యేసయ్య ఎలా నడుచుకునే భూమి మీద అలాగే ఆ సేవకులు కూడా నడుచుకోవాలి. కోపం అసలు ఉండకూడదు సేవకుడికి. అయితే ఈ సేవకుడికి, ఈ మోషేకి ఇక్కడ ఉన్నప్పుడు చాలా వినయం.
చాలా వినయం అంటే చాలా వినయముగా వాళ్ళందరూ మోషే మీద పడి ఆయన కొట్టాలని, రాళ్లతో కొట్టాలని, చంపాలని అనుకుంటుంటే నేరుగా వెళ్ళిపోయేసి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ప్రత్యక్ష గుడారం దగ్గరకు వెళ్ళి ఆయన ఏం చేస్తున్నాడంటే సాష్టాంగంగా పడి దేవుణ్ణి మొరపెట్టుకుంటున్నాడు. అయ్యా, ఈ ప్రజలు నన్ను రాళ్లతో కొట్టి చంపేసేటట్టు, వీళ్ళకి నీళ్ళు లేవు, ఏం చేయాలో నేను అని దేవుడికి ఆయన విన్నపములు చెప్పుకుంటున్నాడు. అంటే ప్రజల కష్టాలు, ప్రజల విన్నపములు, ప్రజలు ఎదుర్కొనే ఎదురింపులు కూడా దేవుని దగ్గరికి వెళ్ళి మోషే దేవుని సేవకుడు చెప్పుకుంటూ ఉన్నాడు. చూడండి, ఎంత పెద్ద సేవకులైనా సరే, ఎంత చిన్న సేవకులైనా సరే, సంఘంలో జరిగే విశ్వాసుల కష్టాలు కానీ వారి నష్టాలు కానీ దేవుని సన్నిధికి వచ్చి దేవునికే చెప్పాలి. అంటే ఇది యూట్యూబ్ పోతుంది కాబట్టి దేవుని స్తోత్రం, అది చూసి సేవకులు ఎవరైనా ఉంటే అర్థమవుతుంది. హల్లెలూయా. అయితే ఎంత పెద్ద సేవకుడైనా సరే దేవునికే మొరపెట్టాలి. మోషే వలె వినయముగా మంచిగా దేవుడి సేవకుడు దేవుని దగ్గరే మొరపెట్టాలి. అయితే ఈయన మొరపెట్టగానే ఏం జరిగింది అక్కడ అంటే దేవుడు మాట్లాడుతుండు. చూడండి ఐదో వచనంలో,
అందుకు యెహోవా, నీవు ఇశ్రాయేలీయుల ప్రజలలో కొందరిని తీసుకొని
ఆ ఆ పెద్దలలో కొందరిని తీసుకొని ప్రజలను ముందుగా పోము, ఆ
ప్రజలకు ముందుగా పొమ్ము. నీవు నదిని కొట్టిన నీ కర్రను చేత
నీ కర్ర చేత పట్టుకొని పోము, ఆ
ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను.
నిలిచేదను.
నీవు ఆ బండను కొట్టగా
చూడండి, నీవు ఆ బండను కొట్టగా ప్రజలు తాగుటకు దానిలో నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా
ప్రజలు త్రాగుటకు దానిలో నీళ్లు మోషేతో మోషే ఇశ్రాయేలీయుల ప్రజలను పెద్దల కన్నుల
ఆ పెద్దల కన్నుల ఎదుట అట్లు చేసెను. అలాగా ఆయన చేసిండు. ఎలాగా చేసిండు? దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నీ దగ్గర ఉండే ఒక కర్ర, ఆ కర్ర ఉంది కదా, ఆ కర్ర తీసుకుని వెళ్ళు, ఒక బండ ఉంది, ఆ బండ మీద నేను ఉంటాను, ఆ బండని వెళ్ళి నువ్వు ఒకసారి కొట్టమంటాడు. మోషే ప్రజలు ఆయన విశ్వాస దేవుని విశ్వాసులందరూ కూడా ఆయన మీద తిరుగు తిరుగుబాటు చేసినా, తిడుతున్నా, కొట్టడానికి వస్తున్నా, ఏం చేస్తున్నా వినయంగా వెళ్ళిండు, దేవుని దగ్గర మొరపెట్టిండు. దేవుడు జవాబు ఇచ్చి, ఇదిగో నువ్వు వెళ్ళి బండను ఒక దెబ్బ కొట్టమని కర్ర తీసుకుని. దేవుడు ఏ విధంగా అయితే చెప్పుకున్నా అదే విధంగా వెళ్ళి ఒక దెబ్బ కొట్టిండు. ఆ ఉండే ప్రజలందరికీ ఎన్నో లక్షల మంది ఉంటే అన్ని లక్షల మందికి ఒకే ఒక బండలో నుంచి నీళ్ళు వచ్చింది కూడా సముద్రం జలంలాగా వచ్చినాయి అంట, నదుల్లా పారి అంట నీళ్లు. డెబ్బై ఎనిమిది కీర్తనలో కూడా హల్లెలూయా. అంతగా నీళ్లు దేవుడు సమృద్ధిగా వారికి వారి పశువులకు కూడా నీళ్లు సమృద్ధిగా నదుల్లాగా పారినట్టు ఒక బండలో నుంచి నీళ్లు వచ్చినాయి. ఒక దెబ్బ కొట్టమనగానే మోషే వినయంగా ఉండిండు. ఆఖరికి విశ్వాసులు ఎదురిస్తున్నా కూడా, ఎంత విసిగిస్తున్నా కూడా చక్కగా ఈ మోషే దేవుని దగ్గరికి వెళ్ళి చెప్పుకునేవాడు. దేవుని ద్వారా ఆ రక్షణ లేదంటే ఆ నీళ్లు కూడా తీసుకుని వెళ్ళి ఆ ఉండే ఇజ్రాయెల్ ప్రజలకి ఇచ్చేవాడు ఆ బండ ద్వారా. బండని దేవుడు ఒకటేసారి కొట్టమనిండు, ఒకటేసారి కొట్టాడు. చూడండి, ఇక్కడ దేవుడు చెప్పిన మాట మోషే ఆలకించండు. తర్వాత రండి సంఖ్యాకాండంకి రండి. సంఖ్యాకాండము ఇరవై అధ్యాయము ఇరవై అధ్యాయము రెండవ వచనం చదవండి. అదే ప్రజలు, అదే దైవజనుడు, అక్కడ ఏం జరిగిందో సన్నివేశం చదవండి.
ఆ సమాజమునకు
ఆ సమాజంలో నీళ్లు లేకపోయినందున వారు మోషే అహరోనులకు విరోధముగా పోయి.
నీళ్లు లేకపోయినందున
చూడండి, ఇక్కడ ఇందాక మనం చదువుకున్న ఆ నిర్గమకాండంలో పదిహేడు అధ్యాయంలో మొదటిసారిగా మనం నీళ్లు లేనప్పుడు మోషే మీదను అహరోను మీద దేవుడి మీద కూడా వాళ్ళు చదువుకునేది. మోషే అప్పుడు ఏమి వారిని అనలేదు. ఇక్కడ రెండవసారి వారికి నీళ్లు లేనప్పుడు మోషే మీదను అహరోను మీద విరోధముగా పోయింది. ఆ
జనులు మోషేతో వాదించుచు, అయ్యో
వాదించుచు చూడండి, అయ్యో అనేది ఒక గ్యాప్ ఉంది. అయ్యో చెప్పండి, మీరు చెప్పండి, చెప్పండి, అయ్యో చెప్పండి అమ్మా.
అయ్యో
ఆ నీళ్లు లేకుండా ఆహారం లేకుండా అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆ కుక్కలు ఉంటాయి. కుక్కలు కుక్కలు ఏం చేస్తాయంటే మీకు తెలియదు, చెప్పాలని చెప్తున్నాను నేను, నిందే చెప్తున్నా. కుక్కలు ఆకలి వేసినప్పుడు రాత్రులు ఊరు పెద్దగా అరుస్తాయి. ఇంట్లో పెంచుకున్న కుక్కలు అరవవు, ఎందుకంటే వాటికి మూడు పూట్ల వాళ్ళ ఇంట్లో వాళ్ళు పడుతున్నారు కాబట్టి. బయట ఉండే కుక్కలు ఆకలి వేసినప్పుడు ఊరు అరుస్తాయి. ఎవరు టైం చూసి అరుస్తాయి? టైం చూసి అరుస్తాయి. దేవుడు దేవుడు ఆకలి అయినా. కానీ కొన్ని కుక్కలు అయితే తిని ఆహారం మా ఇంట్లో కుక్క కూడా అంతే, పెద్దది ఆహారం కొనుక్కోని ఉంటుంది. అయితే ఆరుపులు కాదు, మన మనుషులు కాబట్టి మనుషులైతే ఆహారం లేనప్పుడు కూడా కడుపు పడుకొని అయ్యో మాకు ఆ అన్నం లేదు ఆహారం లేదు బయట ఎలా పడితే అలాగే ఆడుతుంది. అలాగనే ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చనిపోయినప్పుడు ఎట్లా చేస్తారు వాళ్ళు? అయ్యో చనిపోయిన మా ఇంట్లో వాడు, మా ఇంట్లో అని చనిపోయిందిలే అని ఎవరైనా అయ్యో అయ్యో వాళ్ళు చచ్చిపోతే చచ్చిపోయిందిలే అనుకుంటారా? అట్లా అది ఎట్లా వేస్తారు పెద్దగా అయ్యో పెద్దగా కేకలు వేస్తారు. అట్ట వీళ్ళు ఏడుస్తున్నారు. ఎవరు? ఇజ్రాయేల్ ప్రజలు. ఏమంటారు అమ్మా? అయ్యో మా సహోదరుడు యెహోవా చనిపోయినప్పుడు మేము చనిపోయిన యెడల మేలు.
మేము
అయ్యా, మేము మా సహోదరుడు దేవుని మీద చనిపోయినప్పుడు మేము చనిపోతే అది ఒక పని అయిపోతుంది, మాకు మేలే లేదు. మేమేమని మాటని బతుకోవడం ఇప్పుడు దాకా ఇక్కడ దాకా కనీసం మళ్ళా మాకు ఎదురు లేకుండా నువ్వు చేస్తున్నావు అని ఆయన మీద అహరోను మీద కూడా వాళ్ళు అనేక మంది, అందరు కాదు అనేక మంది విరోధముగా లేవడం జరిగింది. మరలా చదువమ్మా.
అయితే మేము మా పశువులను ఇక్కడ చనిపోవునట్లు ఈ అరణ్యములోనికి యెహోవా సమాజమును
ఆ చూడండి, అక్కడ పలికిన మాటలే ఇక్కడ కూడా వాళ్ళు పలకతారు. ఉమ్
ఈ ఈ కాని చోటికి మమ్ము తెచ్చుటకు ఐగుప్తులో నుండి మమ్మును ఏల రప్పించితివి?
ఆ
ఈ స్థలములో గింజలు లేవు,
ఆ ఈ స్థలంలో గింజలు లేవు, అంజూరాలు లేవు, ద్రాక్షాలు లేవు, దానిమ్మలు లేవు, త్రాగుటకు నీళ్ళే లేవు.
అంజూరములు ద్రాక్ష లేవు.
చూడండి, ఇలాగ ఆహారం మీద పిచ్చి ఎప్పుడు ఆహారము నీళ్లు, ఆహారము నీళ్లు, ఆహారం కూడా రకరకాల ఆహారం దొరుకుతుంది. చూడండి, దేవుడే ఆహారం లేకుండా మనకు అప్పుడప్పుడు సమృద్ధి ఆహారం లేకుంటే మనకు రుచికరమైన ఆహారం లేకుండా దేవుడే చేస్తాడు. అదే దేవుడు చేసేది అంటే దేవుడే చేస్తాడు. సమృద్ధి లేకుంటే మనకు కావాలనుకున్న ఆహారం లేకపోతే రుచి పచి లేని ఆహారం దేవుడు అప్పుడు మనకు అనుమతిస్తాడు. ఎందుకు అంటే ఆయన పరీక్షిస్తాడు ఆహారాన్ని ఇచ్చి. కొనేటప్పుడు మళ్ళా ఫుల్గా ఆహారం పెడతాడు. వీళ్ళు నా సన్నిధికి వస్తారా రారా అని చెప్పి వారమంతా కూర పెడతాడు. చెప్తా మనకి అర్థం కావడానికి వారమంతా కూర పెడుతుంది. ఆడికి ఆడి పక్షులు పోతే వారమంతా పక్షులు పోతే మళ్ళీ చికెన్లు మటన్లు ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది. కన్నీ తిని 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 కరెక్ట్ గా ఆదివారం వచ్చేసరికి అబ్బాయి ఏం పోతుంది ఈరోజు, ఈరోజు మజ్జిగ అన్నం తిని కొనుక్కుంటా ఇంట్లో అనుకున్నాం. అది దేవుడు దేవుని దృష్టికి చెడే కదా. లేకపోతే మరి ఎన్ని డబ్బులు వేసుకున్నప్పుడు ఈరోజు ఆదివారం వచ్చింది బాగా కూర చేసుకుని ఇంట్లో చేసుకుని దేవుని మందిరానికి ఏం పోతుంది, ఇంటికి పాటు బిర్యానీ చేసుకుని తింటాం. కొంతమంది కొంతమంది ఇంటికి వెళ్ళి పాటు బిర్యానీ చేసుకుని తిన్నాము ఏం పోతుంది చర్చికి అని అనుకున్నాం. దేవుడు సమృద్ధి ఇచ్చి ఆయన పరీక్ష పడుతుంది. కొన్నిటప్పుడు సమృద్ధిగా లేకుండా దేవుడు పరీక్ష పడుతుంది. పరీక్ష ఏదో శోధన ఏదో క్రైస్తవులు అంటే దేవుడు పిల్లలు తెలుసుకోవాలి. తెలుసుకోకుండా ఉంటే మనకే నష్టం. వీళ్ళు తెలుసుకోలేదు. తెలుసుకోకుండా ఉండమంటే దైవ సేవకుల మీద వాళ్ళు విరోధంగా మాట్లాడుతూ, అయ్యో మా గింజలు లేవు, అంజూరాలు లేవు, ద్రాక్ష లేవు, దానిమ్మ లేవు, త్రాగుటకు నీళ్ళే లేవు. అప్పుడు చదువు ఆరు.
మోషే అహరోనులు సమాజము ఎదుట నుండి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారంలోనికి వెళ్ళి సాగిలపడగా
ఆ వెళ్ళి సాగిలపడగా. చూడండి, ఇక్కడ ఇక్కడ కూడా అదే ప్రజలు అహరోను మీద మోషే మీద పోగై చదువుకొని విరోధంగా లేచినప్పుడు అక్కడ ఏ విధంగా మోషే దేవుని దగ్గరికి వెళ్ళిండో ఇక్కడ కూడా అదే విధంగా మోషే అహరోను కలిసి దేవుని మధ్య దేవుని సన్నిధికి వెళ్ళి సాగిలపడి సాగిలపడి దేవుడికి మొరపెడతాడు, ప్రార్థన చేస్తుంది. ఇక్కడ ఏం జరిగింది చదువు చదువు.
యెహోవా మహిమ వారికి కనబడింది.
ఆ
అంతటా యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, నీవు నీ కర్రను తీసుకొని
ఆ ఆ నీవు నీ కర్రను తీసుకొని
నీవును నీ సహోదరుడైన అహరోనును సమాజమును పోగు చేసి
ఆ సమాజంలో పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో, చూడండి, బండతో మాట్లాడము, అవి నీళ్ళిచ్చును.
వారి కన్నుల ఎదుట మాట్లాడుము. అది నీళ్ళిచ్చును. నీవు వారి కొరకు నీళ్లను
నీవు వారి కొరకు నీళ్లను బండలో నుండి రప్పించి సమాజమునకు వారి పశువులకు త్రాగనిమ్ము.
బండలో నుండి రప్పించి సమాజమునకును వారి పశువులకు త్రాగుము.
ఇక్కడ చూడండి, దేవుడు బండతో మాట్లాడమని చాలా వినుంటారు మీరు వాక్యం. అయినా వినండి, బండతో దేవుడు మాట్లాడమని, అక్కడేమో దేవుడు కొట్టమని బండని పదిహేడో అధ్యాయం నిర్గమకాండంలో. అలాగనే మోషే చెప్పింది చెప్పినట్టుగా చేసిండు. ఇక్కడ దేవుడు మోషేతో బండతో మాట్లాడు, అది నీళ్లు ఇస్తుంది, నీవు ఆ నీళ్లు ప్రజలందరికీ కూడా దయచేసి ఇచ్చేసి అని చెప్పి దేవుడు చెప్పగానే దేవుడు చెప్పినట్లుగానే కర్ర తీసుకొని దేవుడి సన్నిధిలో నుంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చిన ఈ మోషేకి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. పదిహేడో అధ్యాయం నిర్గమకాండంలో ఎక్కడ కూడా వినయంగా ఉన్నాడు. ఎక్కడ కూడా దేవుని సన్నిధిలో వినయంగా ఉన్నాడు. ఎదుటిగా ఉండే విశ్వాసులు ఇజ్రాయేల్ ప్రజలు ఆయన వెళుతున్నా, ఆయన ముందుకి దండెత్తుకొని వస్తున్నా మౌనంగా ఉండి దేవుని సన్నిధికి వెళ్ళి ఆ బాధను చెప్పుకుంటున్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు అరిసే అరిసే వినేడు, కోపాన్ని ఆపుకోలేక దేవుడు గారికి వెళ్ళి దగ్గర ఒకరు అన్నదమ్ములు చెప్పుకోలేదు. దేవుడికి దేవుడు జవాబు ఇచ్చిండు. జవాబు తీసుకుని బయటకు వస్తున్న ఈ మోషే ఎలా ఉందో చదవండి.
యెహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కర్రను తీసుకుని పోయెను.
ఆ ఆ పోయిను
తరువాత మోషే అహరోనులు ఆ బండ యొద్ద సమాజమును పోగు చేసి,
సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ఇక్కడ మోషే మాట్లాడుతుంది, అతడు వారితో ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెను.
ద్రోహులారా, వినుడి, మేము ఈ బండలో నుండి
ఆయన ఏమంటున్నాడు? ద్రోహులారా వినుడి. ఇది నేనేదో చిన్నగా చెప్తున్నా, ఆరు మంది పెద్దగా సౌండ్ చేసి చెప్పుకుంటాడు ఆయన. ద్రోహులారా మీరు నీళ్ళు ఇవ్వాలా? మేము మేము నీళ్ళు ఇవ్వాలా? ఏదో ఆయన ఆయన ఏదో పక్కన కొట్టి నీళ్ళు వచ్చేసి అది ఆయన ఇంటి ద్వారా ఏదో అనుకుంటున్నాడు ఆయన. మోషే సేవకుడే కావచ్చు, దేవుడు సేవకుడే కావచ్చు, అక్కడ జరిగిన ఎవరి ద్వారా కార్యం జరుగుతుంది, ఎవరి ద్వారా నీళ్ళు వస్తుంది? దేవుని ద్వారా నీళ్ళు వస్తుంది. కానీ మోషేకి అక్కడ ఉన్నటువంటి ఎందుకు అంటే వారు చేసిన పనులు అలా ఉన్నాయి. ఎవరు చేసిన పనులు అంటే మోషే ఎదుట ఉన్న ఇజ్రాయేల్ ప్రజలు ఆయన దగ్గరకు వచ్చి విరోధంగా మాట్లాడటం కానీ, ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడటం కానీ, ఎలాగంటే అలా మాట్లాడటం తట్టుకోలేక, కోపాన్ని అణుచుకోలేక ద్రోహులారా అనేసి. ద్రోహులారా అంటే దేవుని పిల్లల్ని వాళ్ళు ఎవరైనా సరే విశ్వాసుల్ని సేవకుడు ఎప్పుడు కూడా ద్రోహి అని తిట్టకూడదు. తిడితే దేవునికి కోపము వస్తుంది. ఇక్కడ ఇది ఎలాగ చేయబట్టుకోండి, మనం రండి మత్తయి సువార్తకు రండి, ఒకసారి చూపిస్తాను ఒక వాక్యం. ప్రభు ఏం మాట్లాడుతున్నాడు మత్తయి సువార్తకి రండి. ద్రోహులారా అంటే ఏం జరుగుతుంది? ఆ తీసిన వారు చదవండి అమ్మా. మత్తయి సువార్త ఐదో అధ్యాయము.
నేను మీతో చెప్పున్నదేమనగా,
నేను మీతో చెప్పినదేమనగా
సహోదరుని మీద కోపపడు ప్రతి వాడు నరకమునకు లోనగును.
ఆ
తన సహోదరుని చూచి దుష్టుడా అని చెప్పువాడు వినాశమునకు లోనగును.
ఆ ఆ ఆ
ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి
ద్రోహి అని చెప్పువాడు నరకానికి లోనగును. అంటే మోషే నరకానికి పోలేదు, కానీ అప్పుడు ఈ ఆజ్ఞ లేదు, యేసు ప్రభు భూమి మీద రాలేదు కాబట్టి, ఈ ఆజ్ఞ లేదు కాబట్టి ఆయనకి నరకానికి పోయేంత అవకాశం లేదు. అయితే మనకి మనకి మనకు ఉంది. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట ఇప్పుడు మనకిచ్చింది యేసయ్య. అప్పుడు ఆయనకంటే మోషే కాలంలో యేసయ్య యెహోవాగా ఉన్నాడు కాబట్టి ఆయనకి ఆజ్ఞ లేదు. ఇప్పుడు ఆజ్ఞ ఉంది. అయితే మోషేకి ఏం జరిగింది అని మనం చదువుకున్నాం చదువుకున్నాం రండి, మళ్ళీ ఇరవై తారీఖు రండి. ఆయన ఏమంటున్నాడు? ద్రోహులారా వినుడి, మేము ఈ బండలోనే మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అని తిట్టడమే కాకుండా ఆయన ఏం చేసింది అక్కడ అంటే పదకొండవ వచనం.
మోషే తన చేయి ఎత్తి
అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా.
రెండు మార్లు తన నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను.
ఆ చూడండి, మళ్ళా చదువుదాం మా వాక్యము. ఇక్కడ మోషే ఏం చేసిండు? రెండు మార్లు ఆ బండని కర్రతో కొట్టిండు. దేవుడు ఏం చెప్పిండు? మాట్లాడాడు. పదిహేను అధ్యాయంలో నిర్గమకాండంలో ఏమో చెప్పింది చెప్పినట్టుగా పొల్లు కూడా పక్కన పోకుండా కరెక్ట్గా చేసుకుని ఓకే. కానీ ఇక్కడికి వచ్చేసరికి అప్పుడు ఆవేశం లేదు, వినయం ఉంది. ఇక్కడికి వచ్చేసరికి చాలా సంవత్సరాలు అయిపోయింది. ఎక్కువ సంవత్సరాలు అయిపోయేసరికి నడిపిస్తూ నడిపిస్తూ ఇజ్రాయెల్ ప్రజల్ని వారి మాటలు విని, వారి శాస్త్రాలు చూసి, వారు చేసే పాపాలు చూసి, వారు చేసే తప్పులు చూసి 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 మోషేకి కోపం వచ్చేసింది.
కోపము వచ్చేసి నా సంగతి చెప్తా. గుడిపాడులో ఒకసారి ఆ గుడిపాడు మందిరంలో కాకుండా సైడ్ వెనక ఉండే ప్లేస్ లో కాకుండా ఒక దూరంగా, అంటే కొద్దిగా ఆడుకుని ఆడుకున్నట్టు అవతల పక్క ప్యాకెట్ ఆడుతుంది ఏదో వాళ్ళు చర్చికి వచ్చేవాళ్ళు కాదు. ఈ మధ్య జరిగింది, చర్చికి వచ్చేవాళ్ళు కాదులే, నేను ఆడబాకండి అది పురుషుడు ఫోన్ చేస్తున్నట్టు చెప్పిన వాళ్ళు ఇలా దగ్గర పోయి మర్యాద లేచిపోండి అని చెప్పేసి పెద్దగా వచ్చేసరికి లేచిండు. లేచి ముందుకు వచ్చేసి నేను అటు పోయేసి మళ్ళీ ఇటు వచ్చేలేకి ఆయన తన గొడవ పట్టుకుంటాను ఆడిందే. నేను ఆడిన ప్యాకాట తప్పు కదా, చెప్పే విధంగా చెప్పాలి. ఎలా చెప్పాయా తప్పు, ప్యాకాట ఆడకూడదు, అది మంచిది కాదు కదా అంటే వాళ్ళు వెళ్ళి తిట్టిండ్రు నన్ను, తాగుండ్రు వాళ్ళందరూ, అందరు కాదు కొంతమంది తాగుండ్రు, తిట్టిండ్రు. నేనేం చేయాలా, తిడితే తిట్టిందిలే, నేను దేవుడు చేప గమ్ము ఉండాలి కదా. అట్లా కాకుండా ఓళ్ళు అరిచిందని చెప్పి నేను కూడా అంటే బూతులు మాట్లాడలేదు కానీ ఉదయం పెద్దలు కూడా ఒక ఆయన పెద్ద ఆయన ఉదయం లేచి నమ్మక ఎక్కడ అనుకున్నాను నేను అంటే దేవుడు ఎదురుగా, దేవుడి మందిరం ఎదురుగా అంటా ఉన్నా. దాని తర్వాత ఆ గొడవ అయిపోయింది. మళ్ళీ చర్చికి సంబంధించిన పెద్ద ఆయన వచ్చిండు, ఆ ఆయన్ని ఆయనే వాళ్ళు అరిచిండు, ప్యాకెట్ ఎందుకయ్యా, బయట ఎందుకయ్యా, చర్చిలో పోయి ఆడుకోండియ్యా అని బాగా చెప్పిండు. అందరూ ప్రార్థన చేసుకుంటా కొంతమంది ఆ పాస్టర్లు ఒక ఆయన వచ్చింది, ప్రార్థన చేసుకున్న తర్వాత వెళ్ళిపోయి ఆడన్నాడు. మళ్ళీ చర్చిలో పెట్టుకుంటున్నాము బయలు దేవుడు అనేది చోదించిన వాడు వినకుండా ఉంటారని నాకు అర్థం కాదు. ఓ వాళ్ళన్న మాట వింటుడేమో దేవుడు అనుకున్నా, మరి నేనన్న మాట కూడా దేవుడు లేదు కదా. వాళ్ళు ఎలా ఉంటారు నీకెందుకు, నువ్వు నేను చెప్పాను కదా కదా. నాకు అర్థం కాదు. నెల్లూరులో యాక్సిడెంట్ చేశాడు, ఏ యాక్సిడెంట్ జరిగేలా చేసిండు అప్పుడు అర్థం. అప్పుడు దాకా నాకు అర్థం అహంకారము, ఏ తప్పు చేసి మీరు తప్పు చేసి మళ్ళీ నా మీద అని అంటున్నారే కానీ ఇది తప్పు అని వినయంగా చెప్పలేకపోయినాను, తప్పు అని వినయంగా చెప్పలేకపోయినానే అన్న ఆలోచన నా మనసులో దేవుడు చేసి అప్పుడు అర్థమైంది తప్పు నేను చేసింది తప్పు. వాళ్ళు ఎలా అంటే తాగుబోతులు కానీ తిరుగుబోతులు కానీ తాగటాలు కానీ చెప్పే విధానం అనేది ఒకటి ఉంది. అంటే దేవుడు ఆయన ఎన్నుకున్న సేవకుడిని ఒక దెబ్బ కొట్టైనా మార్చుకోడు. అందుకే యాక్సిడెంట్ చేయించాడు. కానీ దేవుడు ఆయన మహాప్రభుని బట్టి ఆ నాకేం చిన్న గీత కూడా మంచి యాక్సిడెంట్, చాలా పెద్ద యాక్సిడెంట్. కనీసం ఆ దెబ్బ కనీసం రెండు కాళ్ళు కానీ ఒక కాళ్ళు తిరిగిపోవాలి, పట్టుపట్టాలి ముక్కలు ముక్కలు అయిపోవాలి, అంత యాక్సిడెంట్. కానీ దేవుడు కనీసం కాళ్ళు గీత కూడా కలిగింది. అంటే దాని ద్వారా నాకు దేవుడు ఆ వెలుగించున్నాడు. ఇది తప్పు, ఎలా నువ్వు అక్కడ అహంకారంగా ఉన్నావు, ఆడ నెల్లూరులో మటుకు నేను అహంకరించిన నిదానంగానే మాట్లాడు, అదే విధానం ఆ రాకూడదా అని దేవుడు నాతో ఆ నా హృదయానికి ప్రేరేపించి మాట్లాడుతుంది. అయితే ఇక్కడ పదిహేడో అధ్యాయం నిర్గమకాండంలో మోషే వినయంగానే ఉంది.
ఈ ఇరవై అధ్యాయ ఈ సంఖ్యాకాండం ఇరవై అధ్యాయంలోకి వచ్చేసరికి ఆయన ప్రజల్ని ద్రోహులారా మేము నీకు మీకు నీళ్ళవాళ్ళ అనే వాళ్ళ ఆయన గురించి ఏమొచ్చింది అంటే ఒక కోపము వచ్చేసింది, రేగిపోయింది అనమాట. చేయరాని పని దేవుడు చెప్పిన పని చేయకుండా ఆయనకి ఇష్టమైన పని చేసిన కోపం మీద ఒక మాట్లాడకూడదు అంటే రెండు దెబ్బలు ఆయన ఆ బండని కొట్టిండు. బండ క్రీస్తు అంట బైబిల్ చెప్తుంది. హల్లెలూయా. ఆ బండ క్రీస్తు అని బైబిల్ చెప్తుంది. మరి ఒకసారే ప్రభు వచ్చి మరణించాలి, ఒకసారి మనుషుల పాపాల నుండి యేసు ప్రభు భూమి మీదకి వచ్చి మరణించాలి. ఆ బండ మరణించిన బండ క్రీస్తే, యేసే. నీళ్ళిచ్చేది ఆయనే, మనకి తాగడానికి సమృద్ధి జలాలు ఇచ్చేది ఆయనే. అయితే కానీ మోషే దేవుడి మాటని లెక్క చేయలేదు. ఆ బండ రెండు మాటలు కొట్టిండు. అందుకు దేవుడు వచ్చిన తీర్పు మరో చదవను. ఒకసారి రండి, ఆ బండ క్రీస్తు అనే మాట మీకు ఏడో చూపిస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము నాలుగో వచనం చదివేసండి కదా. నాలుగు పది నాలుగు.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును చేసిరి.
ఆ అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి.
ఏలయనగా తమ్మును వెంబడించిన
ఆ తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలో నుండి త్రాగిరి.
ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే.
ఆ బండ క్రీస్తే.
క్రీస్తే.
హల్లెలూయా. ఆ బండ ఎవరంట? దేవుడు. ఆ బండ దేవుడే, దేవుడు యేసుక్రీస్తు ప్రభువే ఆ బండ. కాబట్టి ఆ బండలో ఉండేటన్ని వాళ్ళు ఇప్పుడు బండ వేస్తాం మనము. ఒకరు పక్కన పెట్టి ఇంకొకరు పక్కన పెట్టి మీకో రకం నాకు రకం ఏమైనా ఉంటే ద్రాక్షరసం ఇచ్చేటప్పుడు, యేసు రక్తం ఇచ్చేటప్పుడు మీకు సపరేట్ నాకు సపరేట్ ఉండదు. నాకు లేడీస్కి సపరేట్ పురుషులకి సపరేట్ అని ఉంటే ఏమి అందరూ ఒకటే. యేసు రక్తం ద్రాక్షరసం అందరూ ఒకటే ఉంటే ఒకటే, అందరూ ఒకటే ఒకటే. నాలుగు కూడా మన చిన్న సంఘం దేవుడి దయ వల్ల కొద్ది మందిగా ఉన్నాం కాబట్టి ఒకటే రొట్టె అందరికి, ఒకటే పాత్రలో అనేది అందరికి. అది యేసు శరీరము, యేసు రక్తం. అయితే ఈ బండ క్రీస్తే అని అపోస్తలుడైన పౌలు ఈ కొరింథీయులకు లేఖ రాస్తూ ఉన్నాడు. రండి మనం ఈ మోషేకి ఏం జరిగిందో చూద్దాం. ఇక్కడ మోషే చేసిన పనులకి ఏం జరిగిందో చూద్దాం. పదకొండవ వచనం చదువమ్మా.
అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మార్లు ఆ ఆ బండను నీళ్లు సమృద్ధిగా ప్రవహించును, సమాజము పశువులను త్రాగును.
ఆ ఆ చూడండి, ఇక్కడ ఇక్కడ అద్భుతము ఆశ్చర్యము ఏంటంటే దేవుడు చెప్పిన పని మోషే చేయలేదు. దేవుడు చెప్పిన పని మోషే చేయకుండా ఆయన ఇష్టమైన పని చేస్తుండు. దేవుడు కోపాన్ని నెత్తిన పెట్టుకుంది. కానీ అక్కడ ఉండే ఇజ్రాయెల్ ప్రజలకి వారి కోరిక తీర్చుండు మోషే. అర్థం కాదా? హల్లెలూయా. దేవుడు చెప్పిన పని మోషే చేయలేదు. ఆ బండను కొట్టమని, ఆ బండతో మాట్లాడమని మాట్లాడకుండా రెండు దెబ్బలు కొట్టింది. కానీ నీళ్ళు వచ్చినాయి సమృద్ధిగా. అక్కడ ఉండే ఇజ్రాయెల్ ప్రజలు సంతోషముగా దాహం తీర్చుకునే పశువులు కూడా అంతే. ఇప్పుడు విశ్వాసులు కూడా సేవకుడు దేవుని మాట వినకుండా ఆయన ఇష్టాలు జరిగించినప్పుడు విశ్వాసులకు మంచి జరగదు. కానీ సేవకుడు మన భాషలో చెప్పుకోవాలంటే అయిపోతుంది. అదే జరిగింది. తర్వాత ఏం జరిగింది? దేవుడు మాట చదవమ్మా.
యెహోవా మోషే అహరోనులతో, మీరు ఇశ్రాయేలీయుల కన్నుల ఎదుట
ఆ మీరు ఇశ్రాయేలీయుల కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనకపోతే కనుక ఆ
నా పరిశుద్ధతను సన్మానించినట్లు నమ్ముకొనక ఈ సమాజమును నేను వారికి ఇచ్చిన దేశములోనికి మీరు తోడుకొని పోరని చెప్పెను.
ఆ మీరు తోడుకొని పోరని చెప్పును. ఏ దేశం కోసము, ఏ కనాను దేశం కోసము మోషే అహరోనులు ఈ ఇజ్రాయేల్ ప్రజలు నడిపిస్తున్నారో ఆ దేశానికి నువ్వు మీరు వెళ్ళరు అని దేవుడు మోషేకి అహరోనులకే చెప్పేస్తున్నాడు. ఆ సేవ అంటే ఆ పెద్దలంటూ ఆ ముళ్ళ మీద బాట, నిప్పు మీద నిప్పుల మీద ఆ నడిచేది.